మోసపుచ్చేవాడు సైతాను. అందుకే సైతాను మోసగాడు, మిమ్మల్ని మోసపుచ్చుతాడు. ఏదెను తోటలో అవ్వను మోసపుచ్చాడు, ఆదామవ్వలు మోసపోయారు, విశ్వాసులను కూడా మోసపుచ్చుతాడు. పరలోకమా ఎక్కడుందిలేమ్మా, ఏదో కాసేపు గుడికి పోయిరా చాలు, ఆదివారమా భజన చేసుకొనిరా, పరలోకం లేదు ఏది లేదులే, ఏదో దేవుణ్ణి ఆరాధించాలి గనక యేసు దేవునికి భజన చేసుకొని రండి, మీ స్వాపు మీరు పడండి అంటాడు సైతాను. మోసపుచ్చుతాడు, జాగ్రత్త. వాక్య ప్రకారం మనకెక్కడ కుదిరిద్ది? కుదరదులే. విని వదిలేసేవారు ఎంతమంది లేరు. ఇలా కుదరదులే అంటే రేపు పరలోకంలో కూడా నీ ఉండటం కుదరదు, నరకంలోనికి వెళ్ళి ఏడ్పు తప్పదు. ఆలోచిస్తూ ఉన్నావా? ఒక్కసారి మన జీవిత యాత్రలో ఎలా ఉన్నామో, సైతాన్ చేతిలో మోసపోతూ ఉన్నావేమో. పర్వాలేదు త్రాగు, త్రాగినా ఏం కాదు, పర్వాలేదు వ్యభిచారం చేయి, ఏం చేసినా పర్వాలేదు. ఈ విధంగా సైతాను మోసపుచ్చుతూ ఉన్నాడు, దుష్కార్యాలకు నిన్ను లాగివేస్తూ ఉన్నాడు, చెడుగులోనికి నిన్ను బానిసగా చేస్తూ ఉన్నాడు. గ్రహించకపోతే రేపు నరకములో పడి ఏడవలసి వస్తుంది అంటూ ఉన్నాడు.